రాయల్ గారు చేసినటువంటి తప్పేంటి అంటే, ఆ మహిళ దగ్గర డబ్బులు తీసుకున్నది వాస్తవం అయితే అది క్లియర్ గా కంప్లీట్ చేసుకోకుండా ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి రాజకీయాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇట్లాంటి విషయాలు బయటపడితే హైలైట్ అవుతాయని తెలుసు కాబట్టి, ముందు జరిగినవన్నీ మనం చూస్తూ ఉన్నాం కాబట్టి ఇట్లాంటి విషయాన్ని నాలుగు గోడల మధ్య లేదా నలుగురు పెద్దల్లోనో లేదంటే చట్టపరంగా ఏదైనా సపోర్ట్ తీసుకునో క్లియర్ గా ఆవిడ నుంచి ఇట్లాంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఆవిడకి సరైనటువంటి న్యాయం చేసి ఆవిడతో ఉన్నటువంటి బంధాన్ని ఆ తెగదింపులు చేసుకున్నట్లయితే ఇంత దూరం వచ్చి ఉండేది కాదు.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఆయన పూర్తిగా ఒక రాంగ్ వేలో వెళ్ళారు.
అవును.
అది క్లియర్ గా ఆ ఆడియో కాల్స్ లో మాట్లాడినటువంటి భాషను బేస్ చేసుకుని మాత్రం నేను చెప్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఒక మహిళని తను క్వశ్చన్ చేసినప్పుడు అట్లా ఆ భాషలో బెదిరించడం అనేది అది నా పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా ముమ్మాటికి తప్పు.
ఉమ్. అవును, అది ఎవరైనా అంతే, ఎవరైనా.
దీన్ని నేను దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఒక మహిళగా కాదు, సాటి సమాజానికి సంబంధించిన ఒక వ్యక్తిగా నేను దీన్ని హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో ఖండిస్తున్నా.
అవును అవును అవును.
ఇందులో కిరణ్ రాయల్ గారు చేసింది తప్పే. ఆ భాష, ఆ బెదిరింపు ధోరణి ఇదంతా తప్పే. మేబీ ఈయన మాట్లాడింది మాత్రమే ఆవిడ సైలెంట్ గా రికార్డ్ చేసుకుంది కాబట్టి ఆవిడ మాట్లాడిన ఏమన్నా ఈయన రికార్డ్ చేసుకోలేదు, అంతకన్నా ఎక్కువ ఏమైనా ప్రోవోకింగ్ గా మాట్లాడిందో అది మనకు తెలియదు.
ఉమ్.
అది ఆయన బయట పెడితే తప్పితే మనకు తెలియదు. ఈవిడ బయట పెట్టింది కాబట్టి మనకి ఈ విషయాలు తెలిసాయి.